డబ్బుల కోసం ఎన్టీఆర్ ని పక్కన పెట్టాడు. ఎన్టీఆర్ తో ఇప్పుడు సినిమా అంటే దర్శకులంతా గంతులు వేయాల్సిందే. ఎందుకంటే వరుసగా 3 హిట్లతో సూపర్ ఫామ్ లోకి వచ్చేశాడు ఎన్టీఆర్. జనతా గ్యారేజ్ 100 కోట్లు వసూలు చేసి ఎన్టీఆర్ రేంజ్ ని పెంచేసింది. ఎన్టీఆర్ నుంచి ఫోన్ కాల్ వస్తే బాగుండు అని చాలా మంది దర్శకులు ఎదురు చూస్తున్నారు. ఆ అవకాశం సురేందర్ రెడ్డికి కూడా వచ్చింది. వీరిద్దరి కాంబినేషన్ లో ఇది వరకు ఊసరవెల్లి సినిమా వచ్చింది. టెక్నికల్ గా ఆ సినిమా బాగానే ఉన్నా సరిగ్గా ఆడలేదు. సూరి టాలెంట్ పై నమ్మకం ఉంచిన ఎన్టీఆర్ తనని పిలిపించాడు అని టాక్. అయితే సురేందర్ రెడ్డి మాత్రం నాకిప్పుడు ఖాళీ లేదు అనేశాడట. దాంతో ఎన్టీఆర్ షాక్ అయ్యాడని సమాచారం. సురేందర్ రెడ్డి అంత మంచి ఆఫర్ను వదులుకోవడానికి ఒక బలమైన కారణం ఉంది. జాగ్వార్ హీరో నిఖిల్ గౌడ్ రెండో సినిమా చేసే ఆఫర్ సురేందర్ రెడ్డికి వచ్చిందని టాక్. ఆ సినిమా కోసం ఏకంగా 12 కోట్లు పారితోషికాన్ని ఆఫర్ చేశారట. ఎన్టీఆర్ తో సినిమా చేస్తే తన పారితోషికం 5 కోట్లకు మించకపోవచ్చు. దానికంటే ఇక్కడ 7 కోట్లు ఎక్కువ వస్తున్నాయి. అందుకే సురేందర్ రెడ్డి నిఖిల్ గౌడ్ సినిమాకే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. అంటే కోట్ల కోసం ఎన్టీఆర్ ని వదులుకుంటున్నాడన్నమాట. మరి ఈ నిర్ణయం సురేందర్ రెడ్డి కెరియర్ లో ఎలాంటి ప్రభావం చూపిస్తుందో చూడాల్సిందే.